సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
Maredumilli మండలం చావిడికోట పంచాయతీ తుర్రవాడ గ్రామంలో తల్లిదండ్రులను అతి కిరాతకంగా నరికి చంపేశాడు ఓ కొడుకు. కారణం కూడా డబ్బులివ్వలేదని తల్లి తండ్రి అని కూడా చూడకుండా నరికి చంపేశాడు. అద్దాల మల్లురెడ్డి 36 సంవత్సరాలున్నటువంటి వ్యక్తి. ఇతనికి పుట్టుకతోనే మతిస్థిమితం లేదు, వింతగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇతను తన తల్లిదండ్రులతోనే తుర్రవాడ గ్రామంలో ఊరికి దూరంగా ఉన్నటువంటి ఓ చేను పక్కలో ఉంటున్నట్టు తెలుస్తోంది. అయితే తల్లిదండ్రులు అద్దాల సన్యాసిరెడ్డి 56 సంవత్సరాలు, అద్దాల బుడమ్మ ఆమెకు 53 ఏళ్లు. అయితే నిన్న రాత్రి ఈ ముగ్గురికి కూడా, అంటే తల్లి తండ్రి కొడుకు, ఈ ముగ్గురికి గొడవ జరిగింది. ఆ తల్లిదండ్రులను డబ్బులు అడిగాడు, కానీ వారు ఇవ్వను అని చెప్పడంతో, లేవు అని చెప్పడంతో దాన్ని సహించలేకపోయాడు. కోపంతో ఆ తల్లిదండ్రిని నరికి చంపేశాడు. ప్రస్తుతమైతే మారేడుమిల్లి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు అయితే చేస్తున్నారు. కానీ ఎంత దారుణమైన ఘటన అంటే చాలా వరకు మనం చూడొచ్చు, మానసిక పరమైనటువంటి మానసిక స్థితి బాగోలేనటువంటి కొంతమంది పిల్లలు తల్లి తండ్రి అనే కూడా ప్రేమ లేకుండా బైపోలార్, ఇది ఈ మాట మనం రెగ్యులర్గా వింటూనే ఉంటాం. ఎందుకంటే ఆ పిల్లల్లో కొంతమందిలో బైపోలార్ డిసీజ్ ఉండటం, చూడటానికి చాలా అందంగా కనిపిస్తారు, అన్నీ నార్మల్గానే అనిపిస్తాయి, బట్ వాళ్ళ మైండ్ సెట్ మాత్రం చాలా డిఫరెంట్గా డిఫికల్ట్గా ఉంటుంది. మానసిక స్థితి అంతగా బాగోదు, మెచ్యూరిటీ లెవెల్స్ కూడా అంతగా బాగోవు. అయితే వాళ్ళు ఎక్కువ శాతం మనం చూడొచ్చు బైపోలార్ డిసీజ్ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా కోపంలోనికి ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటారు. చిన్న చిన్న విషయాలను కూడా వాళ్ళు ఎదుర్కొనే శక్తి కోల్పోతూ ఉంటారు. అది అమ్మ నాన్న లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి సొంత కుటుంబ సభ్యుల అన్నయ్య అక్క చెల్ల అనే తారతమ్యాలు కూడా ఉండవు. వాళ్ళకి ఎలాంటి అనుబంధాలు కూడా ఆ సమయంలో గుర్తురాదు. ఇలాంటి డిసీజ్ ఉన్నవాళ్ళు కావచ్చు, మతి స్థిమితం, ఈ అబ్బాయికి పుట్టుకతోనే మతి స్థిమితం లేదు, ఫస్ట్ నుంచి కూడా అబ్బాయి ప్రవర్తన చాలా డిఫరెంట్గా ఉంది అనేది కూడా గ్రామస్తులు చెప్తున్నారు. అందుకే ఈ అబ్బాయితో కొంత ఇబ్బందికర వాతావరణం ఉండటం వల్లే ఊరికి దూరంగా ఉంటున్నట్టు తెలుస్తోంది. చేను అంటే మనకు తెలుసు, సాధారణంగా ఊరికి చాలా దూరంగా కల్లాలు అన్ని, పంట పొలాలకు దగ్గరలో కల్లాలు అని ఉంటాయి. అటు ఈ చేను పక్కనే వీళ్ళు స్టే చేస్తున్నారు, ఉంటున్నారు. అలాంటిది ఎప్పటి నుంచో కూడా ఈ అబ్బాయి డబ్బు కోసం వేధిస్తూ ఉన్నాడు. అది కూడా తనకేమో అలవాట్లు ఉన్నాయా లేదా అని కాదు, ఆ డబ్బు కూడా పెద్ద మొత్తంలో కూడా అవసరమై ఉండదు వీళ్ళకి. కానీ ఏ చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవడానికి తల్లిదండ్రుల మీద ప్రెజర్ ఇవ్వటం, బాగా ఒత్తిడి చేయటం, లేవు నాన్న అన్నా కూడా అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితి వాళ్ళకు ఉండదు. సో ఈ రకమైన మానసిక స్థితి సరిగ్గా లేకపోవడం అనేది ఇక్కడ అతను ఈ హత్యలకు కారకుడయ్యాడా అనేది కూడా ఒక రకమైన విశ్లేషణ చేసుకోవాల్సిందే. ఎందుకంటే జనరల్గా మనం సిటీ కల్చర్లో పిల్లల బిహేవియర్లో ఎలాంటి డిఫరెంట్లో మనకి కనిపించినా, తేడా కనిపించినా వారిని మిగతా కుటుంబ సభ్యులు ఎవరికి వారి వల్ల ఎలాంటి హాని ఉండకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళని ప్రత్యేకంగా ట్రీట్మెంట్ కోసం వేరే చోట పెడుతూ ఉండటము ఇలాంటివి చేస్తూ ఉంటాం. వారికి అంత ఫ్రీడమ్, మిగతా పిల్లలతో పోలిస్తే వారికి అంత ఫ్రీడమ్ ఇవ్వకపోవటం ఇలాంటివి చూస్తాం. కానీ ఇక్కడ విలేజ్ ఆ కల్చర్ కూడా ఎలా ఉంటుందో తెలుసు. ఇద్దరు తల్లి తండ్రి ఇద్దరు కూడా బాగా వృద్ధాప్యంలో ఉన్నవారు. అయితే మీ కొడుకు ఇలా చేస్తున్నాడు, మీ కొడుకు వాళ్ళని అన్నాడు, మీ కొడుకు అనవసరంగా వాళ్ళని కొట్టాడు, ఇలాంటి మాటలు అనిపించుకునేటప్పుడు ఈ వయసులో మనకి బిడ్డ వల్ల కొడుకు వల్ల ఇన్ని మాటలు పడాలా అంటూ ఊరికి దూరంగా ఉండే పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే ఎక్కువగా ఆత్మాభిమానం కలిగినటువంటి వారుగా మనం చూడొచ్చు. ఈ పరిస్థితులు ఊరికి దూరంగా ఉంటున్నారు. కానీ డబ్బులు కావాలి అని పదే పదే ఆ వృద్ధాప్యంలో ఉన్నవారు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు, ఎలా తెస్తారు, లేవు నాన్న, ఇవ్వము నాన్న అని చెప్పినప్పుడు ఆ అబ్బాయి వేరే రకంగా తీసుకున్నాడేమో, నా మాట వీళ్ళు వినటం లేదు అని ఆలోచనకు వెళ్ళాడేమో, కోపం తెచ్చేసుకున్నాడు. ఆ కోపంలోనే ఇద్దరిని కూడా నరికి చంపినట్లు తెలుస్తోంది. ఇది ప్రాథమికంగా అతను చేసినటువంటి తల్లి తండ్రిని హత్య చేసినటువంటి కేసుకు సంబంధించి ప్రాథమికంగా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఏది ఏమైనా చాలా బాధాకరమైన ఘటన. వినేవారికే కాదు, ఈ దృశ్యాలు చూసేవారికి కూడా గుండెలు అదిరిపోతున్నాయి. ఎందుకంటే కన్న తల్లిదండ్రులను కొడుకు చంపడం ఏంటి అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరిని కదిలిస్తున్న అంశం. కాకపోతే ఇక్కడ మానసిక పరిస్థితి అనేది కూడా మనకు చెప్తున్నారు. చాలా బైపోలార్ డిసీజ్ మనకు తెలుసు. విశాఖపట్నం మల్కాపురంలో కూడా సెల్ ఫోన్ చూడొద్దు అన్ని ఆ కొడుకును మందలిస్తుందని చెప్పి ఆ తల్లిని అతి దారుణంగా చంపేశాడు, హత్య చేశాడు. మళ్ళీ తనకేం తెలియలేనట్లు అమాయకంగా తన అన్నకి అమ్మ పైనుంటుంది చూడు అని మాటలు చెప్పాడు. అయితే అన్నయ్య కూడా ఊహించలేకపోయాడు, తల్లిని తన తమ్ముడే చంపాడా ఇంత దారుణంగానే ఊహించలేకపోయాడు. పోలీసులు కస్టడీలోనికి తీసుకున్న తర్వాత అతను మెడికల్ ట్రీట్మెంట్కి పంపించిన తర్వాత వైద్యులు గుర్తించింది ఏంటంటే బైపోలార్ డిసీజ్ ఉంది, వీళ్ళకి పెద్దగా ఎమోషన్స్ ఉండవు, తల్ల తండ్రా లేకపోతే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల పక్క వాళ్ళ ఇలా ఏమీ ఉండవు. ఈవెన్ కొంతమంది అయితే ఇలాంటి కోపంలో మానసిక పరిస్థితి బాగాలేనప్పుడు వారి కోపాన్ని పెట్స్ పై కూడా చూపిస్తూ ఉంటారు. వాటికి హాని కలిగించి వాళ్ళు ఆనందం పొందాలి అనుకుంటారు, వాళ్ళ కోపాన్ని అలా డైవర్ట్ చేయాలనుకుంటారు. రకరకాల నేర ఘటనల్లో మనం ఇలాంటి పరిస్థితులు చూసాం కాబట్టి ఇక్కడ కూడా ఈ కొడుకు కానీ వారు కూడా ఊహించలేదు. పాపం ఇంత వయసు వచ్చినా కూడా అబ్బాయిని కంటికి రెప్పలా కాపాడుకుంటూనే వస్తున్నారు. తన కొడుకులో లోపం ఉందని తెలిసినప్పటికీ కూడా తల్లి తండ్రిగా వాళ్ళు విడిచిపెట్టలేదు, బాధ్యతగానే చూసుకున్నారు. కానీ కేవలం డబ్బులు ఇవ్వలేదనే కారణంతో అత్యంత దారుణంగా నరికి చంపేశాడు ఆ అబ్బాయి. ఏదేమైనా చాలా బాధాకరమైన విషయం కదా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.